రబ్బర్ బ్యాండ్, స్పూన్, పప్పు అన్నం, పచ్చడి, ఆవకాయ. ముద్దపప్పు అన్నం ఆవకాయ తింటే చాలా బాగుంటుంది తెలుసా. పచ్చడి కూడా అప్పుడప్పుడు తినాలి కదా మనం. ఆవకాయ చాలా బాగుంది. మీరు కూడా. సాల్ట్ ఎక్కువ ఉంది, కారం ఎక్కువ ఉంది, ఎక్కువ తినను, బట్ ట్రై చేస్తాను, సరేనా? చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? యాక్చువల్లీ లైవ్ చేయాలనుకున్నాను, బట్ లైవ్లో ఏం తింటాం, రొటీన్ అని ఈరోజు మీకోసం. పప్పు అయితే చాలా బాగుంది. అమ్మ లవ్ యూనే, చాలా బాగుంది పప్పు. కడుపు నిండా అన్నం తింటే జుట్టు పెరుగుతుందంట, పెద్దవాళ్ళం అయిపోతాం. మా అమ్మ సీక్రెట్ చెప్పింది చిన్నప్పుడు. ఇప్పటికీ అదే చెప్తుంది. నాది కందిపప్పు ఆవకాయ, మీదేం కూర? కామెంట్ తప్పకుండా చేయండి. హాయ్ సూపర్గా ఉంది, బాగుంది అని పెట్టకూడదు. మీ కూర ఏంటో పెట్టేయండి, కామెంట్ చేయండి.